Hello friends, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు గుడ్ న్యూస్. సో ఎవరి నుంచి ఈ గుడ్ న్యూస్ వచ్చింది, ఎంత పెన్షన్ పంపిణీ చేయబోతున్నారు, వీళ్ళకైతే 4000 పంపిణీ చేస్తారు. అదేవిధంగా ఈ కేటగిరీలో ఉన్న వారికి 6000 రూపాయలు పెన్షన్ పంపిణీ చేస్తారు. సో ఎవరి నుంచి ఈ అప్డేట్ వచ్చింది, సో ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు, నెక్స్ట్ నెల మనకు వాలంటీర్లే వచ్చి ఇంటి దగ్గర పంపిణీ చేస్తారా లేదా మళ్ళీ సచివాలయానికి వెళ్ళి పెన్షన్ తీసుకోవాలా, ఆ లాస్ట్ టైం జరిగిన గొడవలన్నీ దృష్టిలో పెట్టుకొని వాలంటీర్లు వచ్చి ఇంటి వద్దకు ఇచ్చేదానికి పర్మిషన్ ఇచ్చారా అనే అన్ని విషయాలకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా ఇలానే గవర్నమెంట్ నుంచి వచ్చే ఉచిత పథకాలకు సంబంధించి ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ మీరు కూడా లబ్ధి పొందడానికి వెంటనే ఈ వీడియో కిందనే ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. నేను ఇలానే గవర్నమెంట్ నుంచి వచ్చే ఉచిత పథకాలకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో మీ అందరికీ తెలియజేస్తూ ఉంటాము. ఖచ్చితంగా వీడియో కింద ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా వెంటనే ఈ వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది వీడియో లైక్ చేయకుండా చూస్తున్నారు, ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మరి వీడియోలోకి వస్తే చూడండి. సో ఎవరైతే వృద్ధులు ప్రతి నెల పెన్షన్ పొందుతూ ఉంటారో వాళ్లకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ విడుదల చేసింది. సో మీకు ఏదైతే ప్రతి నెల పెన్షన్ వస్తూ ఉందో 3000, ఇది డైరెక్ట్గా మీకు 4000 చేయబోతున్నారండి. సో ఇది విడతల వారీగా పెంచరు, ఒకేసారి 4000 రూపాయలు పంపిణీ చేస్తారు. సో అదేవిధంగా వికలాంగులకు సంబంధించి వారికి 6000 రూపాయలు పెన్షన్ పంపిణీ చేస్తారు. సో ఇక్కడ మ్యాటర్ ఏంటంటే వృద్ధులు అదేవిధంగా వికలాంగులు ఇద్దరికీ సంబంధించి ప్రస్తుతం మనకు ఏపీలో 3000 పంపిణీ చేస్తున్నారు. సో వృద్ధులకు వికలాంగులకు తేడా ఏంటి? తేడా ఏం లేకుండా ఇద్దరికి 3000 పంపిణీ చేస్తున్నారు. వికలాంగులకు సంబంధించి కొంచెం పెన్షన్ని పెంచి ఇవ్వండి, మాకు ఆర్థికంగా కొంచెం సపోర్ట్గా ఉంటుందని వికలాంగులు అడగడం జరిగింది. సో దీనికి స్పందించిన సీఎం గారు, సో వికలాంగులకు సంబంధించి ప్రతి నెల 6000 రూపాయలు పెన్షన్ పంపిణీ చేస్తాం, అదేవిధంగా వృద్ధులకు సంబంధించి 4000 రూపాయలు పెన్షన్ పంపిణీ చేస్తామని చెప్పడం జరిగింది. సో ఇది ఎప్పటి నుంచి అమల్లోకి తీసుకొస్తారు అనేది తెలుసుకోబోయే ముందు మనకు ప్రతిపక్ష పార్టీ ఏం చెప్పింది అనేది తెలుసుకుందాం. అంటే టీడీపీ పార్టీ ప్రతి నెల 5000 రూపాయలు పెన్షన్ పంపిణీ చేస్తామని చెప్పడం జరిగింది. అయితే వృద్ధులకు సంబంధించి 6000 రూపాయలు పంపిణీ చేస్తామని చెప్పారు కదా. సో ఇది ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారంటే మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే పంపిణీ చేస్తారండి. అయితే ఇది మేనిఫెస్టోలో కూడా మేము మెన్షన్ చేస్తాం, ప్రతి నెల 6000, అదేవిధంగా వృద్ధులకు సంబంధించి 4000, వికలాంగులకు 6000, ఇది మేనిఫెస్టోలో కూడా మెన్షన్ చేస్తామని చెప్పడం జరిగింది. అయితే నెక్స్ట్ నెల మీరు పెన్షన్ ఎక్కడ తీసుకోవాలి అనే విషయాన్ని చూసుకున్నట్లయితే మీకు వాలంటీర్లే ఇంటి వద్దకు వస్తారా లేదంటే మీరే సచివాలయానికి వెళ్ళాలా? సో దీనికి సంబంధించి చర్చలు జరిగాయండి. సో ఏదైతే లాస్ట్ టైం పోయిన నెల పెన్షన్ తీసుకుంటూ చాలామంది వృద్ధులు ఇబ్బందులు పడ్డారు, అదేవిధంగా కొన్ని మరణాలు కూడా సంభవించాయని మనకైతే న్యూస్ వచ్చింది. సో దీనికి సంబంధించి ఇప్పుడిప్పుడే చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయి ఇంకా. సో మీరు 90% మీరైతే ఖచ్చితంగా సచివాలయం వరకు వెళ్ళాల్సి ఉంటుంది, లేదా ఒక 10% అయితే వాలంటీర్లు వచ్చి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. సో దీనికి సంబంధించి ఇంకా చర్చలు జరుగుతూ ఉన్నాయి, ఏమవుతుందో. సో దానికి సంబంధించి అప్డేట్ వచ్చిందంటే నేను ఖచ్చితంగా మీ అందరికీ తెలియజేస్తాను మీరు ఎక్కడ పెన్షన్ తీసుకోవాలనేది. అయితే మనకు ఇప్పటికే వైఎస్ఆర్సీపీ పార్టీ మేనిఫెస్టో విడుదల చేయాల్సి ఉంది. అంటే ఉగాది పండుగ రోజు మేనిఫెస్టో విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. కాకపోతే ఇంకా మెరుగైన మేనిఫెస్టో తీసుకురావాలని, ఇంకా ప్రజలకు సంబంధించి ఏ ఏ పథకాలు అవసరమవుతాయి, ఏ విధంగా ప్రజలకు పథకాలు ఉపయోగపడుతున్నాయి అని తెలుసుకొని ఇంకా మంచిగా మేనిఫెస్టో తీసుకురావాలని కొంచెం అయితే వాయిదా పడుతూ వస్తుంది. సో దీనికి సంబంధించి ఒక వారం లోపు అయితే మీకు మేనిఫెస్టో విడుదలవుతుంది. మేనిఫెస్టో విడుదలైన వెంటనే ఏ ఏ పథకాలు వస్తాయి, మీరు వాటికి సంబంధించి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎవరు అర్హులు, ఏ విధంగా లబ్ధి పొందాలి అనే అన్ని విషయాలు మన ఛానల్లో తెలియజేస్తూ ఉంటాము. మీరు ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thank you.